అండి ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అండి. చాలామంది అంతకుముందు అడిగారు మనల్ని, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ పెట్టచ్చు కదా వీడియో అని. ఇప్పుడైతే వీడియో రెడీగా ఉంది. దట్టు మీకు Miss India brand dress materials అనమాట. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. అండ్ that malai cotton feel ఉంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ నైంటీ నైన్ ఓన్లీ అండి. అండ్ that మనకి టాప్ వచ్చేసి రెండు మీటర్ల పైనే ఉంటుంది. అండ్ బాటమ్ కూడా టూ ప్లస్ ఉంటుంది. అండ్ దుపట్టా కూడా టూ ప్లస్సే ఉంటుందండి. ఓవరాల్గా డ్రెస్ ఎంత లంబుగా ఉండే వాళ్ళకైనా ఫుల్ ఫ్లెడ్జ్గా సరిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెటీరియల్ చూసుకుందాం. ప్యూర్ కాటన్లోనే మలై కాటన్ అండి. కాటన్ అంటే ఇప్పుడు ఇలా నలిపితే ఎలా అవుతుందంటే ఉండగట్టేస్తుంది. మలై కాటన్ అన్నప్పుడు మనం ఎంత నలిపినా క్లాత్ అయితే ఏమి కాదండి. చూడండి, నార్మల్గా వచ్చేసింది, వితౌట్ మెయింటెనెన్స్ అనమాట. అండ్ బోటమ్ కూడా సేమ్ యాజ్ యూజువల్ వచ్చిందండి. ఇలా వస్తుంది డ్రెస్ వేర్ చేస్తే అవుట్ఫిట్ బాగుంది కదా. అండ్ దుపట్టా మనకి ఏంటంటే వైట్ బేస్లో దుపట్టా ఇచ్చారు, బాగుందండి. ఓవరాల్గా డ్రెస్ అయితే చాలా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి five ninety nine, shipping extra అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది చూడండి, ఇది డ్రెస్ డిఫరెంట్గా ఉంది. లైట్ ఏంటంటే బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి మనకి పోల్కా డాట్స్ బోటము, దుపట్టా హైలైట్ అండి. చూపిస్తున్నా చూడండి దుపట్టా ఎంత బాగుందో. వేర్ చేస్తే చాలా చాలా హైలైట్ ఉంది. యాక్చువల్గా ఇప్పుడు ఇలా బోటమ్స్ మనకి ట్రెండింగ్ అండి. అంటే ఇది మనకి బోటమ్ వచ్చేసి పలాజా కాదు, అలా అని మీకు నార్మల్ ప్యాంట్ చూడీ కాదండి, డిఫరెంట్గా ఉంటుంది. ఇలా బాటమ్స్ వచ్చేసి ఇప్పుడు బాగా ట్రెండింగ్ అనమాట. ఇలా డిజైన్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. డ్రెస్ వేర్ చేసినా కూడా ఆఫీస్కి కానీ లేదంటే రెగ్యులర్ యూస్కి అయినా చాలా బాగుంటుందండి. ఎక్స్పెషల్లీ కాటన్ వాడే వాళ్ళందరూ మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే ఐటమ్ బాగుంది పర్టికులర్గా. అండ్ ఇదైతే ఇక్కత్ డిజైన్ వచ్చిందండి. అసలు ఈ డిజైన్కి ఇంకా మనకి రిమార్క్ అనేది ఉండదు. అసలు కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, మంచి రాయల్ బ్లూ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఈవెన్ మీ దగ్గర లెగ్గిన్ ఉందనుకోండి, హ్యాపీగా ఇది పక్కన పెట్టేసి మీరు తర్వాత ఎప్పుడన్నా స్టిచ్ చేంజ్ చేసుకోవచ్చు. మెరూన్ కలర్ లెగ్గిన్స్ అయినా మీరు ప్యారప్ చేసుకోవచ్చు. లెగ్గిన్స్ వెయ్యని ఇష్టపడని వాళ్ళైతే ఈ బాటమ్ కుట్టించుకోండి. అండ్ చున్నీ అండి, మనకి డ్రెస్ కూడా చాలా స్టైలిష్గా అయితే ఉంది. ఓవరాల్గా చాలా బాగుంటుందండి డ్రెస్ అవుట్ఫిట్ అయితే. వేర్ చేసినా కూడా చాలా మంచి క్లాసీగా అయితే ఉంటుంది. ప్రైస్ చెప్పాను కదా, ఐదు వందల తొంభై తొమ్మిది, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. And ప్రతిదీ నేను ఫోటోతో సహా పంపించేస్తానండి, మీకు ఎలా కావాలి అంటే అలా డిజైన్ చేయించుకోవచ్చు. అండ్ టాప్ వచ్చేసి ఇదండి, మనకి ప్లెయిన్ డీసెంట్గా వచ్చింది. అండ్ బాటమ్ వచ్చేసి ఇదండి, దుపట్టా వచ్చేసి ఇది. ఈ టాప్కి ఇది బోర్డర్ వేయించుకోవచ్చు అండి. ఇదిగో ఇక్కడ డ్రెస్లో చూపించాను చూడండి, వాళ్ళు వేర్ చేయించుకున్నారు. ఇలా డిజైన్ చేయించుకోవచ్చు. ఇలా డిజైన్ చేయించుకున్న క్లాసీగా ఉంటుంది. ప్రైస్ అయితే అన్నీ సేమ్ యాజ్ యూజువల్ అండి మనకి.
Five ninety nine shipping extra. And ఇది కూడా చూడండి, గ్రీన్ కలర్కి మనకి ఏంటంటే లైట్ గచ్చకాయ కలర్ కాంబినేషన్ అన్నట్టు. కలర్ కాంబినేషన్ కూడా టోటల్లీ డిఫరెంట్ అండి. స్మాల్ డిజైన్, ఎందుకంటే పెద్ద పెద్ద డిజైన్లు అందరు ఇష్టపడరు కదా, ఇలా చిన్న చిన్న డిజైన్స్ అయితే అందరికీ సూట్ అవుతాయి, అందరికీ బాగుంటాయండి. ఇది టాపు, ఇది బోటమ్, ఇది దుపట్టా. బోటమ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. మనకి సేమ్ మలై కాటనే వచ్చింది. ఆ లైనింగ్ ఏం అవసరం లేదు. టాప్కి కావాలి అంటే వేయించుకోండి. టాప్ ఏంటంటే ఎక్కువ వాష్లు అయ్యే కొద్దీ టాప్ కొంచెం మనం ఇదవుతుందని చెప్పేసి కాటన్కి లైనింగ్ ప్రిఫర్ చేస్తాము. లైనింగ్ లేకుండా కూడా మీరు వేర్ చేయించుకోవచ్చు, అది ఇంకా మీ ఇష్టం అండి. ఈ డ్రెస్కి అయితే ఫోటో అయితే రాలేదు, నేను చూపించాలన్నా, అందుకే ఇట్లా చూపించేస్తున్నాను. ఇది టాప్ అండి, ఇది బోటమ్ అండి, సారీ ఇది బోటమ్ అండి, ఇది దుపట్టా అండి. ఓకేనా? లెహెరియా బోటమ్ అయితే వచ్చేసింది. మంచిగా ఫ్లోరల్ డిజైన్, డీసెంట్ లుక్ అయితే ఉందండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.